హాయ్ హలో అందరికి నమస్తే, welcome to Telugu village T V. Friends, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు గణేష్ నవరాత్రులు ముగించుకొని గణేష్ శోభయాత్రలు అం ఘనంగా అంగరంగ వైభవంగా మన మంచిర్యాల పట్టణంలో జరిగినాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మంచిర్యాల పట్టణంలో జరిగిన పెద్ద పెద్ద గణేషుల శోభయాత్రలు చూపిస్తా చూడండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్ద పెద్ద గణేష్ శోభయాత్ర చూద్దాము. Let's go.
కోరుతున్నాం. కమిటీ సభ్యులందరూ మన శోభయాత్రకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా హిందూ ఉత్సవ సమితి తరపు నుంచి స్వాగతం, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you. మన దీపేష్ గారు కూడా కొబ్బరికాయ కొడుతున్నారు. మీరు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇదే రూట్లో రావాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క సహకారం హిందూ ఉత్సవ సమితికి అవసరం కాబట్టి మీరందరూ కూడా హిందూ ఉత్సవ సమితికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీ అందరికీ స్నేహ గణేష్ మండలి కమిటీ వారి అందరికీ ఆ విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.